ఎమ్మెల్యే కోవా లక్ష్మిపై రాజకీయ స్వార్థ కక్షతో కాంగ్రెస్ పార్టీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ పసికట్టడానికి రాజ్గోండ్ సేవా సమితి జిల్లా శాఖ ఖండిస్తున్నాము. రాజ్గోండ్ సేవా సమితి రాయ్ సెంటర్ జిల్లా సమ్మెడి కూర్సేగా మేతిరామ్, జిల్లా ప్రధాన కార్యదర్శి మాడవి గుణవంతరావు, జిల్లా సంయుక్త కార్యదర్శి మాడవి నరసింగరావు శ్యామ్ నాయక్ మాటల్ని తీవ్రంగా ఖండించారు. పత్రికా సమావేశం కార్యక్రమంలో కొమరంభీం జిల్లా కేంద్రంలోని జన్కాపూర్లో ప్రభుత్వ సమావేశం ఏర్పాటు చేసిన రేషన్ కార్డు పంపిణీలో రాజ్యాంగబద్ధమైన చట్టసభలలో ప్రజలు గెలిపించిన ఆదివాసి బిడ్డ కోవా లక్ష్మిని ఎమ్మెల్యేగా గెలిపించారు. కాబట్టి బాధ్యతతో రేషన్ కార్డు పంపిణీ కోవా లక్ష్మి హాజరై ఇచ్చారు. అయితే శ్యామ్ నాయక్ ఏ విధమైన అధికారంతో రేషన్ కార్డు పంపిణీలో హాజరు అయ్యి రాజకీయ ఎత్తుగడ కోసం కక్షపూరితంగా వ్యక్తిగతతో కోవా లక్ష్మి గారిని అవమానించడం సరైన పద్ధతి కాదు. శ్యామ్ నాయక్ ఆసిఫాబాద్లో స్థానిక గురించి మాట్లాడే ముందు ఇక్కడ స్థానికత ఎవరు ఉన్నారు అనే విషయాన్ని మర్చిపోయి రాజకీయ సులభం కోసం మాట్లాడుతున్నావు. అసలు నీ ఊరు ఎక్కడ అనేది కూడా ఆసిఫాబాద్ ప్రజలకు ఇంకానూ కూడా తెలియదు. రాజకీయాలు చేస్తే చేసుకో, కానీ రాజకీయాల కొరకు ఆదివాసి బిడ్డ కోవా లక్ష్మిని అవమానం చేయడానికి ఆదివాసీ సమాజం మరియు రాజ్గోండ్ సేవా సమితి తరపున ఖండిస్తున్నాం.
ఎవరనేది కూడా గుర్తుపెట్టు గుర్తుపెట్టుకో శ్యామ్ నాయక్ గారు. ఎవరు స్థానికులు, ఎవరు వలసవాదులు అనేది కూడా గుర్తుపెట్టుకున్న అవసరం ఉంది. ఇవాళ ఇవాళ కోలక్ష్మి గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, కోట్ల కోవలక్ష్మి గారు కూడా ఇప్పటి నుంచే కాదు, వాళ్ళ నాన్న కోట భీమరావు గురించి రాజకీయంగా వస్తున్న అనాదిగా వంశపరంగా వస్తున్న రాజకీయంగా ఇవాళ స్థానికంగా ఇవాళ ప్రజలకు ఎంతో మెబ్బే మా అభివృద్ధి చేస్తున్న ఇవాళ కోవలక్ష్మి గారు కుమ్రం జిల్లాలో ఉన్నది. నిజంగా ఇవాళ కుమ్రం జిల్లాను సేవ సమితి కావచ్చు, తుడుందెబ్బ కావచ్చు, ఆదివాసీ సంఘాలు అందరూ కూడా మేము ఏకంగా అయ్యి కూడా మేము మీ పైన కూడా మళ్ళీ ఖండించడం కూడా జరుగుతుందని మీకు సభముఖంగా చెప్తున్నా. నిజంగా మీరు ఎక్కడ ఒక మాట అన్నారు, మీరు కోవలక్ష్మి గారు ఎక్కడి నుంచో వచ్చింది అంటున్నారు కదా, నిజంగా చెప్పండి మీరు గుండె చేసి కోవలక్ష్మి గారు ఆసిఫాబాద్ వాసినా లేకుంటే సామ్నాయక్ గారు కూడా ఆదివాసీ మన ఆసిఫాబాద్ వాసినా అనేది కూడా గుర్తుపెట్టుకున్న బాధ్యత మీ పైన ఉంది. నిజంగా చెప్తున్నా సామ్నాయక్ గారు, నువ్వే ఖానాపూర్ ఉన్నావో హైదరాబాద్ ఉన్నావో మాకు తెలియదు, కానీ కోవలక్ష్మి గారు అనేది మేము పుట్టక ముందు ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ఆసిఫాబాద్ జిల్లాలోనే ఉన్నది. అదొకటి గుర్తుపెట్టుకో. రాజకీయాలు చేయండి, కానీ రాజకీయాల పక్షాన మా ఆదివాసీ మహిళ, ఆదివాసీ బుడ్డు, ఆదివాసీ బిడ్డ కోవలక్ష్మి గారి పైన అనేక వ్యాఖ్యలు చేస్తే మాత్రం సహించలేదు. వాస్తవంగా ఒక మాట మీరు అన్నారు కదా ప్రెస్ మీట్లో, కోవలక్ష్మి గారికి కూడా రాజకీయ సవాసం అయిపోయింది, రాజకీయ గడువు అయిపోయింది అన్నారు కదా. నిజంగా చెప్తున్నా, రాజకీయం అయిపోయిందా లేదని నువ్వు చెప్పడానికి ఎవరు? ఇక్కడ ప్రజలు మేము ఉన్నాం, ప్రజల పక్షాన కోవలక్ష్మి గారు ఉన్నది, ప్రజల పక్షాన మేము ఉన్నాం. నిత్యం కూడా సేవలు అందిస్తున్న కోవలక్ష్మి గారికి మళ్ళీ కూడా మేము ఎమ్మెల్యేగా గెలిపించడానికి మేము ముందుకుంటున్నాం. నువ్వెవరు చెప్పడానికి రాజకీయంగా? నిజంగా నీకు బుద్ధి చెప్పడం జరిగింది. మొన్నటికి మొన్న లాస్ట్ ఇయర్లో ఎలక్షన్ ఎమ్మెల్యేలుగా మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఏ విధంగా ఓడిపోయారు అనేది కూడా మర్చిపోతున్నావా? ఇవి ఈ రోజులలో నిజంగా చెప్తున్నాం, ఎన్నిసార్లు పోటీ చేసినా కూడా, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఇక్కడ ఆసిఫాబాద్ గడ్డ మీద నువ్వు ఎలాంటి చలామణి చేయలేవు. నిజంగా నువ్వు ఒక వార్డు మెంబర్ కాదు, సర్పంచ్ కాదు, ఏ విధంగా నువ్వు ఏ విధంగా హక్కు ఉందని నువ్వు కోవలక్ష్మి గారిని మీరు ప్రశ్నిస్తున్నారని కూడా మేము సూటిగా అడుగుతున్నాను. శ్యామ్ నాయక్ గారు, నీ వైఖరిని కూడా వెంటనే మార్చుకోవాలి, లేకుంటే రాజ్గోండ్ సేవ సమితి ద్వారా కూడా మీకు నిజంగా మేము ఖండిస్తున్నాం. రాజ్గోండ్ సేవ సమితి ర్యాలీలో లేకుండా నీ పైన కూడా పడతాం పడతామని కూడా ఈ సభముఖంగా మేము తెలియజేస్తున్నాను. జై సేవ, జై ఆదివాసీ.
ఆదివాసీ సమాజం తరపున మొన్న గురువారం రోజు జిల్లా కేంద్రంలో ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో జరిగిన ఎమ్మెల్యే గారిపై ఒక దాడికి ప్రేరేపించి లక్ష్మి మేడం గారిని ఒక కోపగురుతులు చేయడానికి చేసిన కార్యక్రమంగా రాజ్గోండ్ సేవా సమితి మేము వర్ణిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమంలో జిల్లా అధికారులు కావచ్చు, మండల స్థాయి అధికారులు కావచ్చు, ఈ ప్రజా స్వామ్యంలో రాజ్యాంగం ప్రకారము పార్టీలకు అతీతంగా ఆ స్థానిక ప్రజాబలంతో ఎన్నికైనటువంటి ఇంకోసారి ఈ సామాజిక వర్గాల ఉధృ ఘర్షణ మాత్రం ఏర్పడకపోతే మీరు ఏ వ్యాఖ్యలు అయితే చేశారో అవి ఉపసంహరించుకుంటే మేము దశల వారీగా మీ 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 ఇక్కడ ఏదైతే మీరు రాజకీయ సామ్రాజ్యం ఏర్పరచుకుంటారో దానికి బీటలు కొట్టే బీటలు ఏర్పరచడానికి ఈ ఆదివాసీ సమాజంలో తొమ్మిది తెగల తరపున మీకు డీటైన జవాబిస్తానికి మేము సిద్ధంగా ఉంటాము. మీరు ఇప్పుడైనా ఈ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రచారం చేస్తున్న ఏవైతే అనుచిత ఆమె వ్యక్తిగత విషయాల్లో కూడా మీరు మాట్లాడారు. ఈరోజు మీరు మీరేం చేశారు? మీ శ్రీమతి గారు రెండు పర్యావరణాలు ఖానాపూర్లో ఉంటే ఆ అఫిడవిట్లో ఏమిచ్చారు రెండు వేల పద్నాలుగులో, మళ్ళా తర్వాత పద్దెనిమిదిలో ఏమిచ్చారు? మాకు కూడా మీ డేటా మా దగ్గర కూడా ఉందని మేము ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. కావున ఆదివాసీ రాజకీయంగా ఎదుగుతున్న ఒక రాజకీయవేత్తగా ఎదుగుతున్న లక్ష్య ఈరోజు బిర్యానీ మండల కేంద్రంలో ఆదివాసీ రాజ్గోండ్ సేవా సమితి పక్షాన.
ఆమె పైన మీరు ఆరోపణలు చేసి మీ యొక్క పద్ధతి కాదు అది. కాబట్టి తప్పనిసరిగా మీరు వెనుకకు తీసుకుంటే బాగుంటుంది. మేము గోండ్వాన పంచాయతీ రాయి సెంటర్ తరఫున మేము ఆమెకు తోడు నీడగా, ఆమె బాధలే మా బాధలు, మా బాధలే ఆమె బాధలుగా వెంట ఉంటాం. అది ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మీరు చేసేటువంటి ఆరోపణలు మాత్రం మేము ఖండిస్తున్నాం. అవసరం అనుకుంటే నియోజకవర్గంలోని ప్రజలు కూడా మా ఆదివాసులు గోండు గిరిజనులు అక్కడ ర్యాలీలు తీయడం కూడా మేము వెనకకాడం, అది తప్పనిసరిగా జరుగుతుంది. మరి ఇంకోసారి కూడా మీరు అట్లా చేయకుండా బాగుంటే మంచిది. ఆమె అటువంటి ఆమెలో ఉన్న మంచితనం, ఆమె అమ్మ అమ్మ లాంటిది, ఆ అమ్మ లాంటి పైన మీరు విమర్శలు చేయడం అనేది చాలా తప్పు. అది ఎందుకంటే మేము ఆమె దగ్గర పోయి తెలుసుకున్నాం, తెలుసుకుంటున్నాం, ప్రతి విషయంలో కూడా ఆమె దగ్గర పోతుంటాం. ఆమె మనసు ఎట్టిదో మాకు తెలుసు. కాబట్టి మీరు కాబట్టి అట్టి విషయంలో మేము ఎటువంటి పరిస్థితులు కూడా మేము ఆ విషయాన్ని మేము బాధగా తీసుకొని నీవు కూడా ఏవైతే నువ్వు ఆమె పైన చేసినటువంటి ఆరోపణలను వెనుకకు తీసుకొని మళ్ళీ భవిష్యత్ లోపల ఇటువంటి ఆరోపణలు కానీ ఆమె పైన దాడి కానీ చేయడం అనేది మానుకోవాలని మేము చెప్తున్నాం. ఆమె ఆమెకున్న నీకున్న డబ్బు కన్నా ఆమెకున్న అభిమానం ఎక్కువ. ఆమెకున్న అభిమానంలో ఈ నియోజకవర్గం లోపల డబ్బు పంపకం చేయలేని పరిస్థితుల్లో కూడా దానికి ఓటు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి విషయంలో ఆమె దగ్గర పోయినప్పుడు వెంటనే స్పందించి ఒక డబ్బుకైనా పర్వాలేదు, ఏది ఏ విషయంలో పోయినా కూడా మా కళ్ళలో చూసిన ఒక పదివేలు ఐదు వేలు ఇచ్చి ఆ బాధను చూసి ఆగలేక పైసలు ఇచ్చి కూడా పంపించేటువంటి ఆమె చేస్తుంది. ఎందుకంటే ఆమె బాధ మాకు తెలుసు. ఆమెకున్నా లేకున్నా ఒకరి బాధనే ఆమె ఆసరాగా చేసుకుంటా. మొన్న జరిగినటువంటి సంఘటన పైన మీడియా మిత్రులకు దాన్ని మాట్లాడడం కోసం ఇక్కడ పిలవడం జరిగింది. ఆ విషయం పైనే మీడియా మిత్రులకు నమస్కారం. మొన్న జరిగినటువంటి గౌరవ ఎమ్మెల్యే కోవ లక్ష్మి గారిపైనటువంటి గత వారంలో జనకపూర్లో రేషన్ కార్డు విషయంలో కూడా జరిగిన సంఘటన చాలా బాధాకరం. కేవలం ఒకే ఒక గోండు బిడ్డ మహిళ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనే ఒక కక్షతోటే సామ్నాయకు తన మార్బలంతో విచ్చలవిడిగా ప్రోటోకాల్ లేకుండా ఆ సమావేశంలో పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మహిళ పైన బాధాకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ దాన్ని.